హైదరాబాదు సంగారెడ్డి దగ్గరలో మల్లేపల్లి గొల్లపల్లి అనే గ్రామం నుండి మనకు అతి పురాతనమైన టెంపుల్ శనీశ్వరాలయము టెంపుల్ ఉంది. ఈ టెంపుల్లో మొదటిగా మనకి ఈ కోనేరు కనిపిస్తుంది. ఈ కోనేరుకి ఒక ప్రత్యేకత ఉందని చెప్తారు. చుట్టూ నాలుగు నందులు, ఈ మధ్యలో నందిని చూస్తూ కావల కాస్తున్నట్టుగా ఉంటుంది. ఈ టెంపుల్లో మనకు దర్గా కూడా కనిపిస్తుంది. ఈ టెంపుల్ చుట్టూ అతి పెద్ద మర్రి చెట్టు పెద్ద పెద్ద ఊడలతోని కనిపిస్తుంది. ఈ ఊడలు కూడా చూడడానికి చాలా ఆకర్షణీయంగా అనిపించింది. ప్రతి సాటర్డే ఇక్కడ శనీశ్వరుడికి శని అభిషేకము, ప్రతి అమావాస్య శనివారము ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ టెంపుల్ని మనము సాటర్డే రోజే దర్శనం చేసుకోవాలి. ప్రతి సాటర్డే మనకి శని అభిషేకము ఉంటుంది, నవగ్రహ పూజలు జరుగుతాయి. మనకి ఉన్న శని దోషాలన్నీ పోతాయి. ఊడలు చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చెట్టు చుట్టూరా పెద్ద పెద్ద ఊడలతోని ఇంత పెద్ద మర్రి చెట్టు ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఇలా మెట్ల మార్గంలో పైనకు వెళ్తే ఈ గృహలో మనకి పరమేశ్వరుడు దర్శనము ఇస్తాడు. మరలా పక్కకు వస్తే వీరభద్ర స్వామి, పార్వతీదేవి, భ్రమరాంబికాదేవి, అన్ని నవగ్రహ దేవతలు మనకి ఇక్కడే దర్శనము ఇస్తారు. ఇక్కడ ఒక బండరాతి పైన 10 అడుగుల గణేశుడు చూడడానికి నాకైతే రెండు కళ్ళు సరిపోలేవు. ఇంత పెద్ద గణేశుడిని చూస్తుంటే నాకైతే అక్కడే చూస్తూ ఉండాలనిపించింది. ఇక్కడ మనకి అష్టగణపతుల దేవస్థానం కూడా ఉంటుంది. ఇన్ని దేవతామూర్తులు కొలువై ఉన్నారు ఈ టెంపుల్లో. ఒక్కసారైనా ఈ టెంపుల్ని దర్శించుకోండి. దీని చుట్టూ ఉన్న వ్యూ కూడా చాలా బాగుంది. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.